రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ 51 రూపాయి, పెన్సిల్ బీన్స్ కిలో 60 రూపాయలు, బెల్టు చిక్కుడ కిలో 30 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 33 రూపాయలు, కాకర పెద్ద కాకర కిలో 15 రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో 20 రూపాయలు, క్యారెట్ కిలో 15 రూపాయలు, ముల్లంగి కిలో 10 రూపాయలు, బెండకాయలు కిలో 15 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వరి వంకాయ కిలో 8 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 22 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 7 రూపాయలు, సొరకాయ కిలో 7 రూపాయలు, బీరకాయ కిలో 18 నుండి 20 రూపాయలు, అలసంద కిలో 22 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 50 నుండి 55 రూపాయలు, క్యాబేజు 54 కేజీల బస్తా వచ్చేసి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఫిల్టర్ వచ్చేసి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ 18 కేజీల బస్తా వచ్చేసి 80 రూపాయలతో ఉండి 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే 44 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 450 నుండి 550 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ A1 grade వచ్చేసి 15 రూపాయలు, టమాటో బాక్సు 15 కేజీల tomato box A1 grade tomato box వచ్చేసి 110 రూపాయలతో ఉండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లో పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా అయినంత వరకు గ్రేడింగ్ చేసి కూరగాయలు తేవడానికి ప్రయత్నించండి. 1 రూపాయి నుండి 2 రూపాయలు ధర ఎక్కువగా అమ్మేకి అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్, కోయంబేడు మార్కెట్ మరియు పూల మార్కెట్లో ఏ ఏ రేట్లు అమ్ముతున్నాయో మీ మొబైల్ ద్వారా నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. నమస్కారం.